ఇక మరోవైపు దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో హిందీ అంటేనే ఒప్పుకోవడం లేదు. తమిళులకు తమ మాతృభాషపై ఎనలేని మక్కువ ఉంది. హిందీ మేము ఎందుకు నేర్చుకోవాలి అంటూ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పెద్ద చర్చలేవనెత్తేశారు. తమిళులు సాధ్యమైనంత వరకు పార్లమెంట్లో కూడా తమిళంలోనే మాట్లాడతారు. కేరళలో కూడా హిందీ అంటే వ్యతిరేకత ఉంది. కర్ణాటకలో ప్రజలు కన్నడం అంటే ప్రాణం పెడతారు. ఒకప్పుడు హిందీ గోబ్యాక్ అన్న పవన్ కల్యాణ్ ఇప్పుడు బీజేపీ పెద్దల కోసం హిందీ రాగం అందుకున్నాడని విమర్శలు గుప్పిస్తున్నారు. దేశ జాతీయ భాష హిందీపై ప్రకంపనలు చెలరేగుతూనే ఉన్నాయి. గత కొంతకాలంగా తమిళనాడు హిందీని తీవ్ర వ్యతిరేకిస్తుండగా ఆ రాష్ట్రం సరసన మరికొన్ని చేరాయి. హిందీని బలవంతంగా తమపై రుద్దొద్దని, మాతృభాషలను నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే హిందీని నేర్చుకోవాలని కేంద్రం ఒత్తిడి చేస్తోందని ఎన్డీఏ వ్యతిరేక పక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో హిందీపై ఏపీ డిప్యూటీ సీఎం చేసిన కామెంట్స్ సంచలనంగా మారగా ఆయనకు ప్రకాష్ రాజ్ ఇచ్చిన కౌంటర్ పొలిటికల్ సీన్ లో చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ లో నిర్వహించిన హిందీ దివాస్ కార్యక్రమంలో జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పాల్గొన్నారు. హిందీ దివాస్ శుభాకాంక్షలు తెలిపిన ఆయన హిందీని ప్రేమిద్దాం, మనదిగా భావిద్దామన్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, హిందీ భాషపై నెలకొన్న వివాదానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ప్రస్తుతం హిందీ భాషకు సంబంధించి ఒక వివాదం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. నిన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ హైదరాబాద్ లో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అటు ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆ పవన్ కల్యాణ్ హిందీ భాషకి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇంట్లో మాట్లాడడానికి మాతృభాష ఉంది, ఈ ఇంటి సరిహద్దులు దాటితే మనకు రాజభాషగా హిందీ ఉందంటూ కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అటు రాజ్య భాష కింద హిందీ ఉండాలి అనేది దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న నేపథ్యంలో దానికి అనుగుణంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది కాబట్టి హిందీకి సంబంధించి కొంత విస్తృత స్థాయిలో ప్రచారం పవన్ కల్యాణ్ ద్వారా కల్పించాలనే భావనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే హిందీకి సంబంధించి నిన్న పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యలుగా కూడా ఆ వ్యాఖ్యలు ఆ రకంగా ఉన్నాయంటూ కూడా విశ్లేషకులు అయితే అభివర్ణిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం అయితే దానికి సంబంధించి ప్రపంచం మొత్తం విడిపోవడానికి కారణాలు వెతుక్కుంటుంటే మన దేశం భారతదేశం మట్టికి ఏకం కావడానికి రాజభాషని వెతుక్కుందంటూ కూడా కొంత ఆసక్తికరమైన వ్యాఖ్యలు పవన్ కల్యాణ్ చేయడం జరిగింది. ఇటు రాష్ట్ర భాష హిందీని పవన్ కల్యాణ్ స్వాగతిస్తున్నట్టు కూడా స్పష్టంగా నిన్న చెప్పడం జరిగింది. ఇక మాతృభాష అమ్మ అయితే పెద్దమ్మ హిందీ భాష అంటూ కూడా పవన్ కల్యాణ్ పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఆ రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నానంటూ కూడా పవన్ కల్యాణ్ ఇప్పటికే దానికి సంబంధించి ఆ కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక విద్య, వైద్యం, వ్యాపారం, ఉపాధి కోసం అటు హిందీ భాషని ఆ కావాలని కోరుకుంటున్న నేపథ్యంలో ఆ హిందీ ఒక కామన్ భాషగా కలుపుకుని మన దేశంలోని వివిధ సంస్కృతులు అన్ని కూడా ఏకత్వం చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సమయం కూడా ఆసన్నమైందంటూ కూడా పవన్ కల్యాణ్ అటు ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. హిందీ ప్రస్తుతం ఈ హిందీ భాషతో ఆ దేశవ్యాప్తంగా కొంతమంది రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తున్నారంటూ కూడా ఆయన కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే పవన్ కల్యాణ్ నిన్న చేసిన ఈ వ్యాఖ్యల పైన ప్రస్తుతం ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజు ఒక కౌంటర్ ట్వీట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రేంజ్ కి అమ్ముడు పోవడమా చీచీ అంటూ కూడా ఆ అటు పవన్ కల్యాణ్ వ్యాఖ్యల పైన, హిందీ హిందీ భాష పైన పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యల పైన ప్రకాష్ రాజు అయితే ఆ దానికి స్పందించిన పరిస్థితి ఉన్నట్టు కూడా చెప్తున్నారు సోషల్ మీడియా వేదికగా కూడా. ఇక ప్రకాష్ రాజ్ సంబంధించి ఇప్పటికే జనసేన నేతలందరూ కూడా కౌంటర్ ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రకాష్ రాజ్ స్థాయి మరిచి మాట్లాడుతున్నారు అంటూ కూడా కొంతమంది కౌంటర్ ఇస్తుంటే, ప్రకాష్ రాజ్ అసలు ఏ రంగానికి సంబంధించిన నటుడు, ఆ భాష పట్ల ప్రకాష్ రాజ్కి ఏమి అవగాహన ఉంది, పవన్ కల్యాణ్ విమర్శించే స్థాయి ప్రకాష్ రాజ్కి లేదంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదిక కూడా జన సైనికులు అందరూ కూడా ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యల్ని తిప్పికొడుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా దేశవ్యాప్తంగా ప్రస్తుతం హిందీ భాషని తీసుకురావాలని చూస్తున్న నేపథ్యంలో హిందీ భాషకు సంబంధించి పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యల పైన ప్రస్తుతం దుమారం లేస్తుంది. ఒక రాజకీయపరమైన చర్చ జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు Deepika.
Right Kranthi, thank you.